Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వాక్యాన్ని మనము చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరమును తీర్చును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మన యొక్క అవసరములు ఏమిటో, మన అక్కర్లు ఏమిటో, మనకున్నటువంటి సమస్యలు ఏమిటో మనం దేవునితో చెప్పుకున్నప్పుడు, దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు, దేవునిని మనం ఆశ్రయించినప్పుడు ఆయనట తన యొక్క ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో, అంటే దేవుని యొక్క ఐశ్వర్యము ఏమిటి అని అంటే క్రీస్తేనండి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క తన ఐశ్వర్యం ఏంటి అని అంటే క్రీస్తే. ఈ క్రీస్తుకు కలిగిన మహిమలో అట మన యొక్క ప్రతి అవసరము కూడా తీర్చబడుతూ ఉందంట. కనుక నా దేవుని బిడ్డలారా, క్రీస్తు యొక్క మహిమలో మన అవసరతలన్నీ కూడా తీర్చబడుతూ ఉన్నాయి. చూడండి, మరి మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అనారోగ్య పట్ల కానివ్వండి, శోధనల పట్ల కానివ్వండి, బలహీనతల పట్ల కానివ్వండి, సమస్యల పట్ల కానివ్వండి, మనం ఎంతగానో ఇరుకులతో ఇబ్బందులతో నలిగి వ్యసన పడుతున్నప్పుడు అవన్నీ కూడా ఎలా తీరుతున్నాయి, ఎలా సమకూర్చబడుతున్నాయి, ఎలా అనుగ్రహింపబడుతున్నాయి, ఎలా ప్రతి శోధనలోంచి విడిపింపబడుతున్నామంటే ఆయన మహిమ మనకు సహాయంగా నిలిచి ఉంది. హల్లెలూయా. ఆయన మహిమ మనకు తోడుగా ఉంది కనుకనే, దేవుని యొక్క మహిమ మన మీద ఉంది కనుకనే ఆయన మహిమను బట్టి ప్రభు అట మన అవసరతలన్నీ తీరుస్తూ ఉన్నాడంట. ఈ రోజున దేవుని యొక్క మహిమను మనం పొందుకోవాలండి. ఆయన మహిమను మనము పొందుకోవాలి. అందుకనే ఇక్కడ క్రీస్తు యేసునందు, క్రీస్తు యేసునందు, క్రీస్తు యేసునందు కనుక క్రీస్తు యేసు తప్ప ఇంకా ఎవరు కూడా మన అవసరములను తీర్చలేరండి. ఇంకా ఎవరు కూడా మన అవసరతలను తీర్చలేరు. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటూ ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా, ఇదిగో మీ యొక్క అవసరతలు ఎన్నున్నా, మీ ఇబ్బందులు ఎన్నున్నా, మీకు కావాల్సినవి ఇదిగో ఎన్నున్నా సరే, క్రీస్తునందు మన కన్నులు ఎత్తబడినప్పుడు, ఆయన వైపు మన చేతులు ఎత్తబడినప్పుడు, ఆయన వైపే మనము నిలిచి ఉన్నప్పుడు మన అవసరతలన్నీ కూడా తన మహిమ ద్వారా తీర్చే దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక అలాగున ప్రభు మనకు సహాయం చేయలాగున ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలం మందు నాయన మీరు మాతో మాట్లాడుచున్నందుకు నీకు స్తోత్రాలు. నిజమేనా ప్రభా, అయా క్రీస్తునందు అయా నా తండ్రి మహిమలో నా ప్రభా మా ప్రతి అవసరతను తీరుస్తున్న దేవానికి స్తోత్రాలు నాయన. అయా మా అవసరతలు తీర్చండి, ఇబ్బందులలో నుంచి తీర్చండి అయా నా తండ్రి నైనా. అయ్యా ఇదిగో ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వినుచున్నారు వారందరినీ మీరు ఆశీర్వదించి దీవించి కృపనిచ్చినైనా వారి అక్కర్లు ఏమిటో, వారి అవసరతలు ఏమిటో, వాళ్ళు కలిగి ఉన్న సమస్యలు ఏమిటో ప్రభా ఇదిగో నా తండ్రి నైనా అయ్యా వాటిని తీర్చిన ప్రభా అయా వెను వెంటనే మీరు సహాయం చేయమని యేసునామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.